Hi hello, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అవిసె గింజలతో మీ జుట్టు ఆరోగ్యకరంగా ఉండడానికి ఒక జెల్ చూపించబోతున్నానండి. ఈ జెల్ వారానికి 2 సార్లు అప్లై చేసుకోవడం వల్ల మీ జుట్టు అనేది రాలకుండా తెల్ల జుట్టు, చుండ్రు ఇలాంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఈ జెల్ని చాలా సింపుల్గా చాలా తొందరగా తయారు చేసుకోవచ్చండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ జెల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఒక గ్లాసు మంచినీళ్ళని తీసుకోవాలి. 2 స్పూన్ల అవిసె గింజల్ని వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ అవిసె గింజల్ని కలుపుకుంటూ పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పొంగు వచ్చేటప్పుడు కలుపుతూ ఉండాలి. ఇలా ఉడుకు పట్టిన తర్వాత కలుపుకుంటూ ఉడికించుకోవాలి. గింజల్ని ఎక్కువ వేయొద్దండి, 2 స్పూన్లు సరిపోతాయి. మనం ఏదైనా పాకం పట్టేటప్పుడు తీగ పాకం వస్తుంది కదా, ఆ విధంగా ఉడికించుకోవాలి. అలా రావాలి జెల్ అనేది తీగ పాకంలాగా, అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా తెల్లగా పొంగుతూ వస్తున్నప్పుడు కొద్దిగా తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా తీగ పాకంలాగా రావాలి, చూస్తున్నారు కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని టీ ఫిల్టర్ కానీ లేదా కాటన్ క్లాత్ను కానీ తీసుకొని ఈ అవిసె గింజల్ని ఫిల్టర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోవాలి, చల్లారే కొద్దీ గట్టి పడుతుంది. ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత ఈ గింజల్ని మళ్ళీ ఒకసారి గిన్నెలోనే వేసుకోవాలి. ఇంకొక అర గ్లాసు నీళ్ళని పోసుకోవాలి. స్టవ్ వెలిగించి మళ్ళీ వీటిని ఉడుకు పట్టేంత వరకు ఉడికించుకోవాలి ఈ గింజల్ని. రెండోసారి కూడా ఇలా పొంగు వచ్చి తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. మనం ముందుగా ఫిల్టర్ చేసుకున్న జెల్లోనే మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి. రెండోసారి ఉడికించుకున్న జెల్లుని కూడా వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోవాలి, చల్లబడితే చిక్కగా అయిపోతుంది. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ జెల్ పూర్తిగా చల్లారాలి. జెల్ పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో నుండి ఇంకొక బౌల్ తీసుకొని మనకు తలకు రాసుకోవడానికి కావాల్సినంత ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఈ జెల్ చల్లగా అయిన తర్వాత ఇలా గట్టిగా అయిపోతుందండి. ఇలా కొద్దిగా తీసుకొని వేరొక గిన్నెలోకి మిగిలిన జెల్ని ఇలా గాజు సీసాలోకి వేసుకోవాలి. ఇలా గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 20 రోజుల వరకు వాడుకోవచ్చండి ఈ జెల్ని.
ఈ జెల్ని కొద్ది కొద్దిగా చేతులోకి తీసుకొని ఇలా మన జుట్టుకి రాసుకోవాలి. జుట్టు కుదుర్లకు కూడా రాసుకోవాలండి బాగా. అప్పుడే చుండ్రు, తెల్ల వెంట్రుకలు అలాంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. heair fall కూడా పూర్తిగా తగ్గిపోతుంది. జుట్టు పొడవు కూడా పెరుగుతుంది. వారానికి 2 సార్లైనా అప్లై చేసుకోవాలి ఇలాగా.
ఇలా జుట్టుకు కుదుర్లకి మొత్తం పట్టించుకున్న తర్వాత ఒక అరగంట సేపు అలానే ఉంచుకొని తలస్నానం చేసేయాలి. కుంకుడుకాయ కానీ షాంపూ కానీ ఏదైనా సరే అండి, మీరు డైలీ వాడేదాంతోనే తలస్నానం చేయాలి.
అరగంట ఉన్న తర్వాత స్నానం చేస్తే ఇలా సిల్కీగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి జుట్టు. చూసారు కదా, నేను వారానికి 2 సార్లు అప్లై చేస్తాను ఈ జెల్ని. నా జుట్టు ఎంత ఒత్తుగా ఎంత పొడవుగా ఉందో. మీ జుట్టు కూడా ఇలా పొడవుగా ఒత్తుగా పెరగాలంటే ఈ జెల్ని వారానికి 2 సార్లు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఈ జెల్ని ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి, చిన్నపిల్లలైనా మగవారైనా ఎవరైనా కూడా. తప్పకుండా మీరు ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.